మిరపను ఆశించే nallathamara purugu యాజమాన్య పద్ధతులు. చలి వాతావరణం మరియు గాలిలో తేమ ఎనభై శాతం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు తెగుళ్ల ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ తెగుళ్లలో ప్రధానంగా nallathamara purugu ఒకటి. nallathamara purugu సోకిన పంట లక్షణాలు. ఈ నల్ల తామర పురుగులు ప్రధానంగా ఆకుల మీద మరియు పువ్వులలో ఎక్కువ సంఖ్యలో చేరి రసం పీల్చడం వలన ఆకులు మాడిపోయినట్లుగా కనిపించడం జరుగుతుంది. ఆకుల పై భాగం పసుపు రంగులోకి, కింది భాగం ముదురు గోధుమ రంగులోకి మారుతుంది. పువ్వులను ఆశించటం వలన గోధుమ రంగుకి మారి రాలిపోవడం జరుగుతుంది. ఈ పురుగులు కాయ దశలో ఆశించటం వలన కాయలు గడసబారి, పురచగా, వంకరగా ఇటుక రంగులోకి మారుతాయి. దీనివలన కాయల నాణ్యత తగ్గిపోయే అవకాశముంది. ఈ నేపథ్యంలో నల్ల తామర పురుగుల యొక్క ఉనికిని గుర్తించి తొలి దశలో సకాలంలో సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే పురుగు ఉధృతిని అధిగమించే అవకాశముంటుంది. యాజమాన్య పద్ధతులు: పాయింట్ ఇరవై ఐదు గ్రాముల ఫ్లోనికామిడ్ లీటర్ నీటికి కలిపి లేదా ఎకరాకు ముప్పై ఐదు మిల్లీ లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. సయాంట్రినిలిప్రోల్ ఒకటి పాయింట్ రెండు మిల్లీ లీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. స్పైనోసాడ్ పాయింట్ ఇరవై ఐదు మిల్లీ లీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. పాయింట్ ఎనిమిది మిల్లీ లీటర్లు ఫ్లూక్సామెటామిడే లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఎకరాకు నలభై నుండి యాభై గ్రాములు ఫిప్రోనిల్ లేదా ఇమిడాక్లోప్రిడ్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. స్పైనటోరం ఒకటి మిల్లీ లీటర్ లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. బెవెరియా బెసియానా లేదా లెకానిసిలియం లెకాని ఐదు గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. వేప సంబంధిత మందులైన వేపగింజల కషాయం లేదా వేప నూనె పిచికారీ చేయడం ద్వారా ఉధృతిని తగ్గించుకోవచ్చు. వాడిన పురుగు మందులు మళ్లీ వాడకుండా మందులను మార్చి సిఫార్సు చేసిన మోతాదులోనే మందులను పిచికారీ చేయాలి. ఎకరాకు ముప్పై నుంచి ముప్పై ఐదు నీలం మరియు తెలుపు జిగురు అట్టలు పంట ఎత్తులో అమర్చుకోవాలి. పది ఒకటి నిష్పత్తిలో మొక్కజొన్న, జొన్న, అలసంద పంటలను మిరపలో అంతర పంటలుగా వేసుకోవాలి. స్ప్రింక్లర్ ద్వారా నీటిని పెట్టుకున్నట్టయితే ఆకులపై ఉన్న black thrips కొంతవరకు కొట్టుకుపోయే అవకాశం ఉంది. ఈ పురుగులకి కలుపు మొక్కలు ఆవాసాలుగా ఉంటాయి కాబట్టి పొలం గట్లు మీద ఉన్న కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు నిర్మూలిస్తూ గట్లను మరియు పొలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి.